నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు. మరి జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా మన ఒక ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి ఇద్దరు మన ఒక ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజా గారిని మరి బలపరచడం జరిగినది. మరి ఒక ఈ ఒక ఆలపాటి రాజా గారికి మరి ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాలో ఉన్న గ్రాడ్యుయేట్ దివ్యాంగుల అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, పెద్దవారు అందరూ కూడా మనం ఒక అమూల్యమైన ఓటు ఒకటి అనే బ్యాలెట్ పేపర్ మీద ఒకటి అనే అంకె మీద ఓటు వేసి మనం ఒక ఉమ్మడి గుంటూరు జిల్లా అభ్యర్థిని మరి గెలిపించుకోవాలి. మనం ఒక ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా బలపరిచిన క్యాండిడేట్ని గెలిపించుకోవాలని చెప్పి మనం ఒక బాపట్ల నియోజకవర్గంలో ఉన్న మరి గ్రాడ్యుయేట్ దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళకి, మరి అదేవిధంగా మరి ఉమ్మడి గుంటూరు కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్న దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళకి మరీ మరీ తెలియజేయటం అనేది.